కాజా టోల్గేట్ వద్ద ఎస్కేసీవీ చిల్డ్రన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుపుతున్న ఆమోదిని గర్ల్స్ హోంలో అనంతపురం జిల్లా నేలకోట తండాకు చెందిన గిరిజన ప్రజా సమైక్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శంకర్ శాలిని ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలికలకు నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ ఉపాధ్యక్షురాలు భుక్యా శాలిని, గిరిజన ప్రజా సమైక్య నాయకులు పి దుర్గా నాయక్, బొక్కా అగస్టీన్, ఆవుకు గోపీచంద్, మైనార్టీ నాయకులు షేక్ బాజీ సైదా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన వడిత్యా శంకర్ నాయక్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఇక్కడ కలవడం జరిగింది. శాలిని శంకర్ ఫౌండేషన్ తరపున ఈరోజు మన వడిత్యా శంకర్ నాయక్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం అందరం ఇక్కడ కలవడం జరిగింది. వడిత్యా శంకర్ నాయక్ గారు చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చి అన్ని గిరిజన విద్యార్థి సమాఖ్య అనే ఒక సమాఖ్యని స్థాపించి దాని ద్వారా రాష్ట్రంలో ఉన్న ప్రతి గిరిజనుడికి సహాయం చేసి ఏ కష్టం వచ్చినా వెంటనే స్పందించి ఆయన అంచెలంచెలుగా ఎదిగి మన రాష్ట్ర ఎస్టీ కమిషన్ మెంబర్గా నిర్వహించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా శాలిని శంకర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు ఆమోదిని ఆశ్రమంలో ఈ పిల్లల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మంచి స్థాయిలో ఉండాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన గౌరవనీయులు శ్రీ వడిత్య శంకర్ నాయక్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆమోదిని ఫౌండేషన్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కలవడము, ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని కలవడము, మా నాయకులందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయము. అలాగే ఒక నిరుపేద కుటుంబం నుంచి, ఒక మారుమూల తాండాలో నుంచి ఒక స్టూడెంట్ విద్యార్థిగా, ఒక స్టూడెంట్ నాయకుడిగా తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి నాయకుడు ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టిన తర్వాత గిరిజనులు ఎక్కడైతే ఉన్నారో, గిరిజన సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆయన సమస్యకి పరిష్కారంగా ఆయన వెళ్తూ అనేక గిరిజన సమస్యలను పరిష్కారం చూపిస్తూ ముందుకెళ్ళాడు ఆయన. అదే స్థాయిలో ఈరోజు మొన్న ఈ మధ్య జరిగినటువంటి ఎస్టీ కమిషన్, కొత్తగా ఏర్పాటు చేసినటువంటి కమిషన్లో ఆయన గౌరవ స్టేట్ ఎస్టీ కమిషన్ మెంబర్గా కూడా పనిచేసి గిరిజనుల యొక్క అనేక సమస్యలను ఆయన సాల్వ్ చేయడం జరిగింది. అదే స్ఫూర్తితో మేము కూడా ఈరోజు ఆయన పుట్టినరోజు సేవా కార్యక్రమాలను చేస్తూ అందులో భాగంగానే ఇక్కడ ఆమోదిని ఆశ్రమంలోకి రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కలవడం కూడా చాలా ఆనందకరమైనటువంటి విషయము. అదేవిధంగా ఈరోజు మీకు అవసరమైనటువంటి ఇక్కడ ఆశ్రమంలో అవసరమైనటువంటి కొన్ని నిత్యావసర సరుకులు ఆయన సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ తీసుకొచ్చి మీ అందరికి ఇవ్వడం అనేది.